హాయ్ ఫ్రెండ్స్, పట్టు చీరలకి ఇలా కుచ్చులు వేసుకోవడానికి వీలుగా దారాలు ఇస్తూ ఉంటారు కదా, ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. మళ్ళీ వీటికి జ్యువెలరీ అది వేస్తే బరువు ఎక్కువ హెవీగా ఉంటాయి. అలా కాకుండా చీరలోనే పళ్ళుకి వచ్చిన ఆ దారాలతోటి మనం ఇలా ముడులు వేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి చూడడానికి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ముందుగా అడ్డంగా ఉన్న రాణి కలర్ ఉంది కదా, ఈ పింక్ కలరు పింక్ కలర్ దారాలని మనం ముందుగా తీసుకోవాలి. ఎంత పొడుగు కావాలంటే అంత పొడవు ఉంచుకుని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ముడులు వేసుకోవాలి. జారుముడే అనమాట, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇలా జారుముడు వేసుకుంటూ సమానంగా వేసుకోవాలి. చాలా అందంగా ఉంటాయండి ఇలా వేసుకుంటే. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను ముడి ఎలా వేయాలో. మీకు ఇష్టమైతే దీనికి జ్యువెలరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం హెవీగా అయిపోతుంది. పట్టు చీర అంటే కొంచెం హెవీగానే ఉంటుంది కదా, మళ్ళీ ఎక్కువ బరువు అనిపిస్తుంది. ఇలా వేసుకుంటే వీలుగా తేలిగ్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదే బయట షాపుల్లో ఇస్తే కనుక చాలా డబ్బులు తీసుకుంటారు, అలాగే మనకి ఈజీగా తొందరగా ఇచ్చేస్తారు. అలా కాకుండా మనమే సొంతంగా ఇలా తయారు చేసుకుంటే, రెడీ చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి తెలియని వాళ్ళు ఇలా చూసి ట్రై చేయండి, మీకు కూడా ప్రాక్టీస్ అవుతుంది. కొద్దిగా ఓపిక చేసుకుని ఇలా రెడీ చేసుకుంటే చాలా బాగా వస్తాయి పళ్ళుకి ఇలా కుచ్చులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Ganalakshmi Koduri ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు చూపిస్తూ ఉంటాను. Thank you for watching.